విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ ఏర్పాటును స్వాగతిస్తూ పిఠాపురంలో మాజీ MLA ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ MLA వర్మ ఆధ్వర్యంలో పిఠాపురంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నిరుద్యోగ యువతను గుర్తించి గూగుల్ లాంటి దిగ్గజాలను ఏపీకి తీసుకువస్తున్న చంద్రబాబుకు, IT మంత్రి నారా లోకేష్ కు మాజీ MLA వర్మ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నారా లోకేష్ గతంలో యువగళం పాదయాత్రలో నిరుద్యోగ సమస్యను గుర్తించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని, యువతకు ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ఒకవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మరోవైపు నారా లోకేష్ అహర్నిశలు శ్రమించి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కంపెనీలు రాష్ట్రానికి తీసుకువస్తున్నారని, 12 నెలల పాటు శ్రమించి నేషనల్ పాలసీల్లో కూడా మార్పులు చేయించి 2 లక్షల మందికి ఉపాధి బాధ్యత కల్పించి 1.33 పెట్టుబడులు పెట్టే మంత్రి నారా లోకేష్ కృషి అభినందనీయమని అన్నారు. ప్రపంచంలోనే అమెరికా తర్వాత అతిపెద్ద దేశం మన తొలి ఏఐ పబ్ను గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయబడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ అన్న నాయకత్వం! వర్మ గారి నాయకత్వం! జై వర్మ!
ఈరోజు యువ నాయకుడు, IT శాఖ మంత్రి, HR మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మరి సుదీర్ఘ ప్రయాణం 3100 కిలోమీటర్లు సుమారు నడిచి నిరుద్యోగ సమస్యలు, అందరి సమస్యలు కళ్ళతో చూసి ఏదైతే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చారో, డిఎస్సి 15,000 ఉద్యోగాలు ఇచ్చారు. కూటమి ఆధ్వర్యంలో 15,000 ఉద్యోగాలు డిఎస్సి వచ్చినాయి. అలాగే ఈరోజు ఈ దేశానికే గర్వకారణం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, లోకేష్ గారు మంత్రిగా ఈరోజు అమెరికా ఒక్కచోట ఉన్న గూగుల్ కంపెనీని ఈరోజు లోకేష్ గారు పట్టుదలతో కష్టపడి కృషి చేసి నారా లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని ప్రధానమంత్రి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని విశాఖపట్నానికి ఇవ్వడం నిజంగా మన ఆంధ్రప్రదేశ్కి అంత గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఇటువంటి నాయకత్వం, లోకేష్ లాంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉండడం, చంద్రబాబు లాంటి విజన్ ఉన్న నాయకుడు కూటమికి నాయకుడిగా ఉండడం, ఈరోజు విశాఖపట్నంలో గూగుల్ 1,36,000 కోట్లతో నిర్మాణం చేయడానికి అగ్రిమెంట్ అవ్వడం, త్వరలోనే ప్రారంభం అవడం కూడా నిన్న జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం మీటింగ్లో. ఈవేళ 1,36,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో వచ్చి గూగుల్కి ఈరోజు దగ్గర దగ్గర 1,80,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఆ కంపెనీ యాజమాన్యం తెలియజేయడం జరిగింది. నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా మరి ఉద్యోగాలు లేక తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో గూగుల్ కంపెనీని ఇంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్, 1,36,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ గూగుల్ కంపెనీ విశాఖపట్నంలో పెట్టడం నిజంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అదే దీనికి సంబంధించిన మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషి పట్టుదల మరి అంతా ఇంత కాదు. మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి నాయకుడిని ఇచ్చిన దంపతులు, ఇటువంటి కుమారుణ్ణి తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన దంపతులు నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరమ్మ గారు. మరి ఏదైతే ఈరోజు లోకేష్ ప్రయాణం చేస్తా ఉన్నారో ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి. రేపు సమ్మిట్లో, విశాఖ సమ్మిట్లో ఇంకా లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చేలాగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు పైకి చెప్పడం కాదు, ఇన్వెస్ట్మెంట్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించే విధంగా పనిచేస్తున్న నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రోజులో రాష్ట్రంలో యువకులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి యొక్క కష్టం, ఈ రోజు ఆయన తీసుకొచ్చిన ఫలితం గూగుల్ కంపెనీ 1,36,000 కోట్లు రాబోయే రోజుల్లో 1,88,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే యొక్క విధంగా ఈ రోజు గూగుల్ని తీసుకొచ్చి దాని గురించి ఎంతో కష్టపడి ఆర్నిశలో 10 నెలలు కష్టపడిన నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఇంకా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తాం.